Aghori alias Srinivas కోసం ఏకంగా మొదటి భార్య చంచల్గూడ జైలుకి వెళ్ళింది. ఎస్, వినడానికి షాక్గా ఉంది కాదు, ఎగ్జాక్ట్లీ నాకు కూడా అలానే ఉంది. మొత్తానికి జైలుకి వెళ్ళడం అంటే ఆయనతో కలిసి మాట్లాడి నువ్వు నాతో వస్తావా లేదా అని దాని గురించి కాదు. అయితే గతంలో ఏదైతే నమ్మించి మోసం చేసినటువంటి ఈ శ్రీనివాస్ అయితే గతంలో ఈమె దగ్గర నుంచి మూడు లక్షల రూపాయలకు పైగా తీసుకొని, అదేవిధంగా మెడలో వెండి తాళి కట్టి, కట్టిన తాళిని కూడా తెంచేసి తీసుకొని వెళ్ళి ఆమెకి ఆశ్రమం కట్టిస్తానని, అదేవిధంగా ఆమె కోసం ఒక బిల్డింగ్ కొంటానని, ఆమె కోసం విల్లా కూడా ఇస్తానని చెప్పి మాయమాటలు చెప్పినటువంటి ఈ శ్రీనివాస్, ఇవన్నీ విషయాలు అక్కడ ఉన్నటువంటి తెలంగాణ ఉమెన్స్ కమిషన్ ఆఫీస్లో ఎవరైతే అధికారి ఉందో అధికారితో పాటు ఇప్పుడు రాధిక కూడా చంచల్గూడ జైలుకు వెళ్ళింది. మొత్తానికి ఈ యొక్క శ్రీనివాస్ని చంచల్గూడ జైల్లో ఉన్నటువంటి మొత్తానికి శ్రీనివాస్ని ఉమెన్స్ కమిషన్ ఆఫీసర్ కూడా కలిశారు. మొత్తానికి ఇదంతా ఎలా జరిగింది ఏంటని ఒక్కసారిగా ఈ యొక్క విచారణలో కూడా అన్ని నిజాలు కూడా అఘోరి చెప్పడం జరిగింది. అయితే గతంలో వీరితో పరిచయం ఎలా ఏర్పడింది, మీరు ఈ అంటే మీరు ఈమెని కలిసారా, స్వయంగా తనే వచ్చి మిమ్మల్ని కలిసిందా అన్నప్పుడు తానే నా దగ్గరికి వచ్చిందని శ్రీనివాస్ చెప్పడం జరిగింది. తాను భక్తి భావంతో వచ్చినప్పుడు మీరు దాన్ని ప్రేమ వ్యవహారంలాగా ముడిపెట్టుకొని పెళ్ళి ఎలా చేసుకున్నారని ఆ అధికారి క్వశ్చన్ వేసినప్పుడు ఆ టైంలో అలా జరిగిపోయిందని తింగరి సమాధానాలు చెప్తూ మొత్తానికి అధికారి అడిగిన క్వశ్చన్లకు కూడా కొన్ని సమాధానాలు చెప్పకుండా అలాగే కామ్గా ఉండిపోయాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారికి కూడా డౌట్ వచ్చేసి, గతంలో నీ గురించి చాలా విషయాలు విన్నాము, చాలాసార్లు మీరు మీడియా ముందుకు వచ్చి ఎలాగైతే మాట్లాడారో మీ యొక్క నోటి దుల, అదేవిధంగా మీ నోటి దురుసు, మీరు అధికారులపై కూడా మీరు బూతు పదజాలం వాడుతూ ఇష్టానుసారంగా ప్రవర్తించారు, అవన్నీ కూడా వీడియోలన్నీ సేకరించి మా దగ్గర పెట్టుకున్నామన్నట్టుగా అధికారి కూడా అదేవిధంగా అఘోరితో మాట్లాడడం జరిగింది. అయితే గతంలో నేను ఎందుకు అలా మాట్లాడనంటే అక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ అలాగా ప్రవర్తించడం వల్లనే నేను కూడా ఆ విధంగా ప్రవర్తించాను, అంతేగాని నేను వాంటెడ్గా వచ్చేసి అక్కడున్న అధికారులను బూతులు వాడాలని తిట్టాలని నాకు లేదని చెప్పేసి కూడా అఘోరి చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా గతంలో అఘోరి చేసినటువంటి అరాచకాలు, అఘోరి శ్రీనివాస్ చేసినటువంటి మోసాలు, అఘోరి టార్గెట్ చేసిన అమ్మాయిలందరూ కూడా ఇప్పుడు బయటకు వచ్చారు. ఈ విషయం పక్కన పెడితే మోకిలా పోలీస్ స్టేషన్లో ఏదైతే కేసు నమోదైందో, తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక మహిళా ప్రొడ్యూసర్, ఆమె పర్సనల్ విషయాల్లో చాలాసార్లు కూడా ఒక రిసార్ట్లో కలిసినప్పుడు కూడా ఆ పూజలు నేను చేస్తాను, వాటి నుంచి మిమ్మల్ని బయటపడేస్తాను అని వాళ్ళని నమ్మించి గొంతు కోసేంత పని చేసిండు. ఆఖరికి ఆమె నార్త్ సైడ్కి వెళ్ళి, అంటే ఉత్తరాఖండ్ వైపు తీసుకువెళ్ళి ఒక ప్రముఖ ఒక ఫామ్ హౌస్లోకి తీసుకెళ్ళి అక్కడ పూజలు చేయించిన తర్వాత పది లక్షల రూపాయలు అక్షరాలుగా ఈ యొక్క అఘోరికి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మీరు అదనంగా ఇంకా ఐదు లక్షలు ఇవ్వాలి అని ఈ శ్రీనివాస్ అడిగినప్పుడు ఎందుకు ఇవ్వాలి, లేదు ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే నేను మిమ్మల్ని చంపేస్తా, మంత్రాలతో అది చేస్తా ఇది చేస్తా అని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. వెంటనే ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయి మోకిలాలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేసిన రెండు రోజులకే ఈ అఘోరి sri varshini ఆచూకీ కనుక్కొని వెంటాడి వేటాడి పట్టుకున్నారు. మొత్తానికి ప్రస్తుతానికి ఇటు వర్షిని వచ్చేసి ప్రస్తుతానికి అధికారుల చేతుల్లో ఉంది. ఆమెకి ప్రస్తుతం వైద్య పరీక్షలు చేయిస్తున్నారు. కానీ కట్ చేస్తే ఇప్పుడు రాధిక ఈ యొక్క ఉమెన్స్ కమిషన్ ఆఫీసర్ తోటి చంచల్గూడ జైలుకి వెళ్ళి ఇవన్నీ కూడా ఏంటి ఇంటరాగేషన్లో ప్రతిదీ కూడా బయటికి పెట్ట బయటపెట్టడానికి అన్ని ఆరా తీస్తున్నారు. అయితే మొత్తానికి పొద్దున మనం ఏదైతే ఒక వీడియో రిలీజ్ చేసామో, సో ఆ ఉదయం పూట రిలీజ్ చేసినప్పుడు కూడా అఘోరి చాలా విషయాలు బయటికి చెప్పాడు. అంటే గతంలో ఆయనకు పొలిటీషియన్స్తో, అది తమిళనాడులో ఉన్నటువంటి ఒక పొలిటీషియన్ పేరు చెప్పాడు. ఇప్పుడు అడిగితే తప్పంతా రాధికదే అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అంటే కొన్ని ప్రశ్నలు వేసినప్పుడు సంది సందిగ్ధం అవుతూ కొన్ని ప్రశ్నలకి ఆన్సర్ చేయలేకపోయాడు. అంటే ఎటువైపు చూసినా కూడా ఈ శ్రీనివాస్ది తప్పని అక్కడ తేలిపోయింది. మొత్తానికి ఈయనకు ఉరి శిక్ష వేయాలని చెప్పేసి ఆమె అక్కడ అరవడం జరిగిందట రాధిక. అండ్ మనం వారం రోజుల క్రిందట కూడా మీడియా ముందు మాట్లాడినప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు అఘోరి శ్రీనివాస్ నుంచి అంటే, తప్పనిసరిగా నాలాగా జరగకు నాలాగా నాలాగా ఎవరికి ఏ ఆడపిల్లకు కూడా జరగకూడదు, డెఫినెట్గా అతనికి ఉరి శిక్ష వేయాలి, లేకుంటే జీవిత ఖైదు వేయాలని చెప్పేసి ఆమె మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. సో ప్రస్తుతానికి మాత్రం అఘోరి బయటకు వస్తాడా లేదంటే జీవితకాలం జైల్లోనే ఉంటాడా? అదే గతంలో చాలామంది అఘోరి గురించి కామెంట్ చేసినప్పుడు అంటే అఘోరికి చిప్పకూడే గతి, ఇంకా జైలే గతి అని చెప్పారు కదా. కానీ ఇప్పుడు అఘోరి వెనుక చాలామంది ఉన్నట్లు కూడా ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అంటే ఈ విచారణలో భాగంగా ఇంకా అఘోరిని గట్టిగా ఇంట్రాగేషన్ చేస్తే ఇంకెంతమంది బయటకు వస్తారు, ఇక ఈ రాధిక లాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉండొచ్చు, sri varshini లాంటి వాళ్ళు కూడా ఎంతమంది ఉండొచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి sri varshini కూడా సో మొత్తానికి శ్రీనివాస్ మొదటి భార్య అయినటువంటి రాధిక మాత్రం ఆయనకు ఉరిశిక్ష పడాలని డిమాండ్ చేస్తుంది. అండ్ ఇంతకుముందు మనం గత వారం రోజుల కిందట ఎవరైతే మీడియా ముఖంగా మాట్లాడినటువంటి వ్యక్తులు, ట్రాన్స్ ఉమెన్స్ కానీ జోగినీలు కానివ్వండి, రాధిక సైడ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, వర్షినికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ తల్లిదండ్రులు కానివ్వండి, వాళ్ళ అమ్మగారుగా ముఖ్యంగా అఘోరి నా పిల్లని చెడగొట్టాడని చెప్పేసి వాడికి ఉరిశిక్ష పడాలని కూడా డిమాండ్ చేసింది. సో మొత్తానికి అఘోరికి మరి ఉరిశిక్ష పడుతుందా, లేకుంటే జీవిత ఖైదు వేస్తారా, లేకుంటే ఆయన ఇన్ఫ్లుయెన్స్ యూస్ చేసుకొని బయటకు వస్తాడా, ఇది మాత్రం సస్పెన్స్ అని చెప్పాలి.